సో చాలామంది అయితే కామెంట్స్లో పెడుతూ ఉన్నారు, సో ఈ టాపిక్ గురించి చర్చించమని చెప్పేసి. సో దాని గురించి ఈరోజు మాట్లాడదామని చెప్పేసి నేను మీ ముందరికి రావడం అయితే జరిగింది. సో మొత్తానికైతే అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా రోజులైంది వీడియోస్లోకి రావడం, అంటే లైవ్ వీడియోస్ తీయడం చాలా రోజులైంది. సో ఈరోజు అయితే స్టార్ట్ చేశాను. సో ఈరోజు నుంచి ఇక రెగ్యులర్గా మీకు నేను అందుబాటులో ఉంటాను. సో కొన్ని కారణాల వల్ల నేను లైవ్ లేక్ అయితే రాలేకపోయాను. సో ఇప్పుడైతే లైవ్ లేక్ ఇంకా ఈరోజు నుంచి నేను ఖచ్చితంగా జాయిన్ అవుతాను. సో ఇప్పుడు ఈరోజు టాపిక్ ఏంటంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, అలాగే పులివెందుల ఎమ్మెల్యే, ప్రతిపక్ష నేతగా కూడా అనుకోవచ్చు, విపక్ష నాయకుడు అనుకోవచ్చు. సో మొత్తానికైతే ఆంధ్ర రాజకీయాల్లో సంచలనం చోటు చేసుకోబోతున్నట్టు తెలుస్తుంది. సో వైఎస్ భారతీ రెడ్డి గారు ఏపీ రాజకీయాల్లోకి రాబోతున్నట్లుగా తెలుస్తుంది. సో వైఎస్ భారతీ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి వస్తే ఏపీ రాజకీయాల ముఖ చిత్రం మారిపోతుందా? వైఎస్ షర్మిలను కట్టడి చేసే వ్యూహంలో జగన్మోహన్ రెడ్డి వైఎస్ భారతిరెడ్డిని బాణంగా వదులుతున్నారా? అన్న వదిలిన బాణం షర్మిల, మరి అన్నయ్య షర్మిలపై వదులుతున్న బాణం భారతి అవుతారా? చూడాలి మరి ఏపీ రాజకీయాల్లో ఎటువంటి ట్విస్ట్ అనేది జరుగుతుందన్నది చూడాలి. సో మొత్తానికైతే ఏపీ రాజకీయాల్లో సో మొత్తానికైతే ఆంధ్ర రాజకీయాల్లో ప్రస్తుతం హాట్ టాపిక్గా మారినటువంటి అంశం ఏంటంటే వైఎస్ భారతీ రెడ్డి గారు ఏపీ రాజకీయాల్లోకి రాబోతున్నట్లు. సో అది ఎంతవరకు నిజం ఏంటి అన్నది ఈ అంశం తెలుసుకున్నాం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోకి రావడం జరిగింది. సో ఆయన పార్టీ కూడా పెట్టడం జరిగింది. సో ఆయన అధికారంలోకి కూడా వచ్చారు. సో తర్వాత ఏమైందంటే షర్మిల గారు ఆయన అధికారంలోకి రావడానికి చాలా కష్టపడ్డారు. సో ఇదంతా తెలిసినటువంటి అంశం. ఆవిడ తెలంగాణకు వెళ్ళిపోవడం, అక్కడ పార్టీ పెట్టుకోవడం, సో మళ్ళీ ఏపీకి రావడం, పీసీసీ అధ్యక్షురాలుగా ఉండడం, సో అన్ని చకచక అయితే జరిగిపోయాయి. సో ప్రస్తుతం అయితే ఆంధ్రప్రదేశ్లో షర్మిల గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పైన తీవ్ర విమర్శలు చేస్తున్నారు. అంటే వాళ్ళ అధికార పక్షమైనటువంటి టీడీపీ కంటే కూడా ఎక్కువగా షర్మిల గారే జగన్మోహన్ రెడ్డి గారిని ఫోకస్ చేస్తున్నారు. సో ఇటువంటి టైంలో ఆయనను కట్టడి చేయాలంటే ఖచ్చితంగా ఒక ఉమెన్ లీడర్ ఉండాలి ఏపీ పాలిటిక్స్లో అనే ఒక అంశంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ భారతి రెడ్డి గారిని పొలిటికల్ ఏపీ పొలిటికల్ స్క్రీన్పై తీసుకొచ్చే విధంగా ప్రణాళికలు జరుగుతున్నట్టు తెలు తెలుస్తుంది. సో చూడాలి.
సో కామెంట్స్ పెడుతున్నారండి చాలామంది. Thank you, thank you so much. Hi అండి, మీకు కూడా హాయ్ అండి. ఇక్కడ ప్రవీణ్ గారు హాయ్. సో నెల్లూరు నుంచి ప్రవీణ్ గారు హాయ్ అని పెడుతున్నారు. హాయ్ అండి ప్రవీణ్ గారు. సో అలాగే విజయవాడ నుంచి రాము గారు హాయ్ అండి. సో అలాగే ఇక్కడ బుడట్టి సామిల్ గారు, సామిల్ గారు హాయ్ అండి. సామిల్ గారు ఎలా ఉన్నారు? సో సామిల్ గారు హాయ్. ఏ ఊరండి మీది? కొంచెం కామెంట్లో పెట్టండి. ఇట్లా సామిల్ గారు ఏ ఊరు మీది కొంచెం కామెంట్లో పెట్టండి. సో కామెంట్స్ పెట్టే వాళ్ళందరూ కూడా మీ ఊరు పెట్టండి అబ్బా ప్లీజ్, ఎందుకంటే మన వీడియో ఎంతవరకు వెళ్తుందో తెలుసుకోవాలని చెప్పేసి. సో కామెంట్స్ పెట్టే వాళ్ళందరూ కూడా మీ ఊరు నేమ్ కూడా పెట్టవలసిందిగా మిమ్మల్ని స్మాల్ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. గుంటూరు, గుంటూరులో ఎక్కడండి సామిల్ గారు? గుంటూరు డిస్టిక్, గుంటూరు డిస్టిక్ అండి. గుంటూరు డిస్టిక్లో ఎక్కడండి, ఏ ఊరండి? చాలా స్ట్రాంగ్గా ఉందబ్బా గుంటూరు ఇప్పట్లో, ఎందుకంటే సెంట్రల్ మినిస్టర్ ఉన్నారు గుంటూరు ఎంపీ గారికి. సో మన వ్యవసాయం మన బలం. హాయ్ బ్రో, తిన్నావా? తిన్నానండి. మన వ్యవసాయం మన బలం చాలా కొత్తగా ఉందండి నేమ్ వచ్చేసి, చాలా బాగుంది. అగ్రికల్చర్ గురించి చాలా ఇష్టం అండి నాకైతే మీరు పెట్టింది. సో ఇక్కడ మన వ్యవసాయం మన బలం అని కమెంట్ పెట్టారు కదా, హాయ్ బ్రో తిన్నావా అని చెప్పేసి. తిన్నానండి. సో మీ నేమ్ అయితే చాలా బాగుందండి, మీరు పెట్టిన ఛానల్ నేమ్ అయితే చాలా అద్భుతంగా ఉంది. సో నాకు చాలా ఇష్టం మరి అగ్రికల్చర్. నేను కూడా రైతు భారతం అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ అయితే పెట్టాను, చూడండి మీరు కూడా. సో మీరు ఏమైనా టిప్స్ చెప్తారా మీ ఛానల్ గురించి? సో ఇక నెక్స్ట్ గోపు గారు, శరణ్య గోపు గారు ఎక్కడి నుంచి మీరండి? హాయ్ హాయ్ అండి శరణ్య గోపి గారు. మే మా ఊరు వచ్చేసి కడప అండి, కడప డిస్టిక్ పులివెందుల. సో ఇక్కడ మళ్ళీ సామెల్ గారు రామరెడ్డి నగర్ ఫస్ట్ లైన్ అండి. ఓకే అండి. గుంటూరు, గుంటూరు అంటేనే మన మిర్చికి ఫేమస్ కదా, గుంటూరు అంతా చాలా మిర్చికి ఫేమస్. సో అలాగే గుంటూరుకు సెంట్రల్ మినిస్ట్రీ వచ్చారు కదండి ప్రస్తుతం, పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ఎలా ఉందండి మరి గుంటూరులో ప్రస్తుతం అభివృద్ధి బాగానే ఉందంటారా? గుంటూరు మళ్ళీ ఆల్రెడీ ఒరిజినల్గా ఉన్నాయన్న వీడియోస్లో ఆల్రెడీ ఓర్గన్స్గా ఉన్నాయి అన్న నా వీడియోస్లో. మీ ఛానల్ లింక్ పెడతారా అండి? కొంచెం చూద్దాం మరి. మీ నేమ్ బాగుందండి. మరి మీరు ఎట్లా వెళ్తున్నారు, కాన్సెప్ట్ ఎట్లా వెళ్తున్నారు మరి? నేమ్ కూడా చాలా బాగా ఆకర్షణీయంగా ఉంది. సో మన వ్యవసాయం మన బలం అనేది కూడా చాలా బాగుంది. సో నేను కూడా ఒక ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేశాను, రైతు భారతం అని చెప్పేసేసి. సో కొంచెం షార్ట్స్ వీడియోస్ పెట్టాను. సో అయితే బాగానే ఉందనుకుంటాను, నాకైతే బాగానే ఉంది ఆ నేమ్ వచ్చేసేసి. సో గుంటూరు మిర్చి దడదడలాడిపోలా సామిల్ గారు, గుంటూరు మిర్చి దడదడ ఆడిపోతూ ఉందండి. I'm from Nandyal అన్న. ఓకే అండి, నంద్యాల ఎక్కడండి మీరు? నంద్యాల ఫరూక్ గారు, Nandyal M L A present, A P law minister plus Farooq గారు కదండి Nandyal M L A, A P minority minister అలాగే లా మినిస్టరు ఫరూక్ గారు నంద్యాల ఎమ్మెల్యే. చాలా గ్రేట్ నంద్యాల, ఎందుకంటే దేశానికి ఒక రాష్ట్రపతిని ఒక ప్రధానమంత్రిని అందించామండి నంద్యాల నుంచి. I'm from Hyderabad. Gopu గారు, శరణ్య గోపు గారు, హైదరాబాద్లో ఎక్కడండి? శరణ్య గోపు గారు హైదరాబాద్లో ఎక్కడండి మీరు? ఎలా ఉంది మరి మన తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి పరిపాలన, కాంగ్రెస్ పార్టీ? శ్రీకాంత్ అండి నా పేరు, సామెల్ గారు నా పేరు శ్రీకాంత్. సో మన వ్యవసాయ అన్న అని పెట్టారు. దేశానికి ఒక ప్రధానమంత్రిని ఒక రాష్ట్రపతిని ఇచ్చినటువంటి గొప్ప ఊరు వచ్చేసేసి నంద్యాల. సో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో నంద్యాలకు ఒక సుదీర్ఘమైనటువంటి చరిత్ర కూడా ఉందండి. సో ఇక్కడ హరీష్ గారు హాయ్ అండి, మీకు కూడా. హరి హరీష్ గారు హాయ్ బ్రో అన్నారు. హాయ్ అండి మీకు కూడా. ఎలా ఉన్నారు బ్రో, బాగున్నారా? సో శామ్యుల్ గారు ఓకే అండి, okay. Harish hi, Srikanth hi. Harish అంటే హరీష్ నువ్వేనా? ఎక్కడున్నావు ఇప్పుడు? కొంచెం హరీష్ గారు మీ ఊరు పేరు ఏదో పెడతారా? హరి హరీష్ అని ఉంది. సో హరీష్ మీ నేమ్ ఏదో కొంచెం, మీ ఊరు నేమ్ ఏదో కొంచెం పెడతారా please? Your your name, your village name.
హరీష్ గారు, Hari Harish, your name please, your మీ ఊరు పేరేంటండి? సో ఇక మనం మళ్ళీ శామ్యుల్ గారు పెట్టారు, ఓకే అని చెప్పేసి. ఓకే అండి షామిల్ గారు. సో ఇక్కడ మళ్ళీ నెల్లూరు నుంచి ప్రతాప్ గారు, హాయ్ అండి ప్రతాప్ గారు, హాయ్, ఎలా ఉన్నారు? సో బాగున్నానండి, నేను బాగున్నానండి. సో ఇంకా తిన్నాం మరి. సో ఇక్కడ మళ్ళీ నాచారం మల్లాపూర్లో ఉంటా. ఓకే అండి. ఎలా ఉందండి మరి హైదరాబాద్లో ప్రస్తుతం అయితే రేవంత్ రెడ్డి గారి పరిపాలన బాగుందా తెలంగాణలో? శరణ్య గోపు గారు, ఎలా జరుగుతుంది మరి హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ? చాలా హైదరాబాద్ అంటేనే కూడా మనకి ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ఒక తల్లి లాంటిదని చెప్పొచ్చు. ఎందుకంటే మనం దాదాపుగా మన రాజధాని అనుకొని అన్ని సంవత్సరాలు కలిసి ఉన్నాం. సో విడిపోవడం అనేది చాలా బాధాకరంగా ఉన్నటువంటి అంశం. సో తెలుగువారిగా మనం ఎప్పటికీ కలిసే ఉంటాం. హైదరాబాద్ అభివృద్ధిలో సీమాంధ్రుల పాత్ర ఎనలేనిదని చెప్పొచ్చు. సో అలాగే ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ వారి పాత్ర కూడా చాలా కీలకమనే చెప్పొచ్చు. ఎందుకంటే దేశానికి ఒక ప్రధానమంత్రి తెలంగాణ బిడ్డ అయితే ఆయన్ను మన ఆంధ్రప్రదేశ్ నంద్యాల నుంచి ప్రాతినిధ్యం వహించడం అన్నది చాలా గొప్ప అంశం అని చెప్పొచ్చు. సో ఇక్కడ మళ్ళీ ఎవరండి ఇన్కమింగ్ కాల్ చేస్తారు? సో తిన్నానండి, మరి మీరు తిన్నారా భోజనం? తిన్నానండి. ప్రజెంట్ వర్షం పడుతుందండి ఇక్కడ, దానికే కొంచెం గుడ్ అండి, బాగుంది. గుడ్ అండి, బాగుంది. ఓకే అండి. మరేంటండి మరి ఈరోజు తెలంగాణ స్పెషల్ భోజనం ఏంటి మరి? సో లైవ్ చూస్తున్న ఫ్రెండ్స్ అందరికి కూడా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నటువంటి వారు అంటే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో లైవ్ చూస్తున్న మిత్రులందరూ కూడా ఫస్ట్ మన ఛానల్ని విజిట్ చేయండి, మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. సో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో. సో షార్ట్స్ వీడియోస్లో మంచి వీడియోస్ పెట్టాను, అలాగే ఫుల్ వీడియోస్లో కూడా చాలా మంచి వీడియోస్ పెట్టాను, చూడండి, మీ అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నాను.